హాయ్ అండి, welcome to my channel Vardhanivas vlogs 46. ఈరోజు అయితే నేను మీకు chepala pulusu అయితే చూపించబోతున్నానండి. అది కూడా మట్టి మూకుడులోనమాట. మట్టి మూకుడులో నేను ఇంతకు ముందు తీసుకున్నాను. కుండ అలాగే కూర వండుకోవడానికి అన్నీ తీసుకున్నాను అనమాట. అది కూడా మీకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు చేపల పులుసుకి అయితే నేను కొంచెం పసుపు, అలాగే హాఫ్ స్పూన్ సాల్ట్, కారం ఇవన్నీ తీసుకుని దానిలోనే కొంచెం ఆయిల్ కూడా వేసేస్తున్నానండి. ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసేసుకుని మంచిగా మిక్స్ చేసి పెట్టుకోండి. ఇది ఒక్కొక్క ముక్కకి పట్టేలాగా మంచిగా పట్టించేసి అన్ని ముక్కలు పక్కన పెట్టేసుకోవాలండి. ఒక్కొక్క ముక్కకి చూసారు కదా, ఇలా పట్టించేసాను అనమాట. అన్ని ముక్కలు పట్టించేసిన తర్వాత పక్కన పెట్టేసుకున్నాను. ఇవైతే కాసేపు ఒక 20 మినిట్స్ అలాగా, అంటే మనం ఫస్ట్ స్టార్టింగ్ చేసి పెట్టేసుకుంటే మనం కూర అంతా ప్రిపేర్ చేసుకునే టైంకి మ్యారినేషన్ సరిపోతుందన్నమాట. ఇప్పుడు చేపల పులుసు కోసం అయితే నేను ఒక వంకాయ తీసుకున్నానండి. అలాగే 2 పచ్చిమిర్చి, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, 3 మీడియం సైజు టమాటాలు తీసుకున్నానండి. ఈలోపు చింతపండుని కూడా నానబెట్టేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం పోపులు వేసుకుంటాం కదా, దానిలో ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసానండి. ఒక టీ స్పూన్ వచ్చి ఆవాలు వేసానండి. సరిపోతాయి ఇవి, ఎక్కువ కూడా వేసుకోవద్దు. ఇవి బాగా ఫ్రై అయ్యేదాకా చిన్న మంటలో పెట్టి ఫ్రై చేసుకోండి. ఆవాలైతే చిటపట్లు ఆడతాయి అన్నమాట. అలా చిటపట్లు ఆడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. మాడకుండా చూసుకోండి. చూడండి చిటపట్లు ఆడుతున్నాయి కదా, పైకి ఎగురుతున్నాయి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేయండి. అలాగే నేను ఆనియన్స్ని, మిర్చిని కూడా కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇందాక తీసుకున్న టమాటాలను కూడా మంచిగా మిక్సీలో వేసేసి ప్యూరీలా చేసి పెట్టేసుకున్నాను అనమాట. పులుసులోకి ఇలా చేసుకుంటేనే బాగుంటుందండి, ముక్కల కన్నా కూడా పులుసు చిక్కగా వస్తుంది, పలచగా రాకుండా. ఇప్పుడు ఇవి దంచుకుంటున్నాను నేను. మెంతులు ఆవాలు ఫ్రై చేసి పెట్టుకున్నాను కదా, ఇవైతే దంచుకుంటున్నాను అనమాట. మా అబ్బాయి అయితే దంచుతున్నాడండి ఇక్కడ, నేను కూడా చేస్తాను. ఇద్దరు కొట్టుకుంటున్నారు పిల్లలిద్దరు అని చెప్పి వాడికి ఒక చిన్న పని అప్ చెప్పాను అనమాట. ఈలోపు మట్టి పాత్ర అయితే తీసేసుకున్నానండి. ఇది ఆల్రెడీ కొత్తదనమాట. నైట్ అంతా నానబెట్టేసి శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టాను. వాళ్ళు ఏం చెప్పారంటే కొన్ని వాటర్ వేసి బాయిల్ చేసేసి అవి పక్కకి తీసేసిన తర్వాత వాడుకోమని చెప్పారు. అందుకనే చెప్పి నేను వాటర్ వేసి బాయిల్ చేస్తున్నాను అనమాట. అందులో మనకి టెస్ట్ చేసుకున్నట్టు కూడా ఉంటుంది కదా. వాటర్ వేసి బాయిల్ చేసేసి తీసేసానండి ఆ వాటర్ పక్కకి. ఇది ఈలోపు మొత్తం బాగా అంత దంచేసాడనమాట, పొడిగా అయిపోయింది మొత్తం. ఇదంతా ఒక బౌల్లో పెట్టేసుకున్నానండి. వాటర్ అయితే మరిగిపోతున్నాయి కదా ఇందులో. ఇవైతే ఒకసారి చుట్టూ తిప్పేసి వాటర్ వంపేసి పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలను కూడా బాగా దంచి పెట్టుకోవాలండి.
ఇవన్నీ ముందు రెడీ చేసి పెట్టేసుకుంటే మనకి కూర చేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది కదా. ఇది కూడా వాడే దంచాడు అనమాట. ఈలోపు దంచుతున్నాడు, నేను ఈలోపు ఇది మళ్ళీ కళాయి పెట్టేసుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ని మొత్తం కళాయి అంతా అప్లై చేసేసానండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని మిర్చిని వేసేసాను. వేసేసి మంచిగా కలుపుతున్నానండి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్కి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాను. కలిపేటప్పుడు ఇది స్టీల్ది నాన్ స్టిక్ కాదు కాబట్టి కొంచెం కేర్ఫుల్గా కలుపుకోవాలన్నమాట. ఇవైతే దంచేసాడండి. బ్లాక్గా ఉందేంటని అనుకోకండి, ఇందాక మసాలా దంచాం కదా, ఆ పౌడర్ కొంచెం ఉంటుంది కదా, దానివల్ల కలర్ అలా ఉందన్నమాట. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులో పొడవుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయని ఒకటి వేసుకున్నానండి. చేపల పులుసుకి వంకాయ మెయిన్ అనమాట. వంకాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కరివేపాకు కూడా వేసి ఒకసారి కలిపేసి కొంచెం మగ్గిన తర్వాత ఇందులో టమాటా ప్యూరీ అయితే వేసేస్తామన్నమాట. చూసారు కదా, కొంచెం మగ్గింది. ఇప్పుడు టమాటా ప్యూరీ కూడా వేసేసి టమాటాలని పచ్చిదనం పోయేంత వరకు కూడా ఇది మగ్గించండి. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ అన్నీ చూస్తున్న వాళ్ళకి చాలా thanks అండి. ఇప్పుడు చింతపండు పులుసు కూడా రెడీ అయిపోయిందనమాట. అంటే కొంచెం ఫిల్టర్ చేసేసి నీట్గా పక్కన పెట్టేసుకున్నాను. ఇదైతే ఉడికిపోతుంది కదా, ఇందులో మనకి ఇంకేం కావాలో అవన్నీ వేసేసుకుందాం. పులుసుకు సరిపడా కారం వేస్తున్నానండి. ఇందులో పులుసుకు సరిపడా కారం అయితే వేసేసాను. అలాగే కొంచెం వేగిన తర్వాత ఇందాక చేసి పెట్టుకున్న చింతపండు పులుసు కూడా వేసేసాను. ఇది కూడా కొంచెం మరిగించిన తర్వాత, అంటే చింతపండు పులుపు కొంచెం మరిగిన తర్వాత అందులో మనకు సరిపడా వాటర్ని అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు చూసారు కదా, ఆయిల్ కొంచెం పైకి వస్తున్నట్టుంది కదా. ఇప్పుడు ఇందులో నేను పులుసుకు సరిపడా వాటర్ అయితే వేసేసుకున్నానండి. ఇందులోనే కొంచెం పసుపు, అలాగే పులుసుకు సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో ఇందాక పొడి చేసి పెట్టుకున్న పొడిని కూడా వేసేసానండి. అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి ముద్దను కూడా వేసేసాను. చేపల పులుసుకి ఇదే మసాలా బాగుంటుందండి, ఇంకేం వేయనవసరం లేదు. అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసేసానండి. ఇందులో అసలు ధనియాల పొడి వేయమన్నమాట. చేపల పులుసుకి ఇదే టేస్ట్గా ఉంటుంది ఈ మసాలానే. ఖచ్చితంగా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను ఏంటంటే ఇవి సెపరేట్గా తీసి పెట్టుకున్నానండి, ఒక 3-4 ముక్కలు. పులుసు మరుగుతుంది కదా, పులుసు మరిగేటప్పుడు ఈ ముక్కలన్నీ వేసేసేయండి. ఇందాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ వేసేసేయండి.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అన్నీ వేసేసాను అనమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. అన్నీ వేసేసి ఇప్పుడు మంచిగా మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ అలా వదిలేసారంటే రెడీ అయిపోతుంది అనమాట. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకున్నానండి నేను. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకుని అలా వదిలేసేయండి. చాలా బాగుంది ఆ మూకుడైతే మాత్రం. ఇప్పుడు నేను ఇందాక పెట్టుకున్న పీసెస్ని ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేస్తున్నాను అనమాట. చూసారు కదా, air fryer ఇలా లాగితే ఓపెన్ అయిపోతుందండి. అది పట్టుకోవడానికి హ్యాండిల్ ఇచ్చాడు కదా, అది పట్టుకుని బయటికి లాగితే వచ్చేస్తుంది. దీని మీద కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా చల్లేసుకున్నాను ఆ ముక్కల మీద. ఇప్పుడు లోపల జల్లెడలా ఉంది కదా, దాని మీద అయితే ఆయిల్ని అప్లై చేయాలండి. మంచిగా నేనైతే ఆయిల్ అప్లై చేసి పెట్టేశాను. ఇప్పుడు ఒక్కొక్క పీసెస్కి కూడా ఆయిల్ అప్లై చేసుకోండి. నేను అది వీడియో తీయడం మర్చిపోయాను. పీసెస్కి కూడా పైన కింద కొంచెం మంచిగా ఆయిల్ అప్లై చేసేసుకుని ఒక్కొక్కటి అందులో అలా సెట్ చేసేసుకోండి. చూసారు కదా, ఒక 4 పీసెస్ అయితే కరెక్ట్గా పెట్టేసి ఇది ఇప్పుడు లోపలికి పెట్టి ప్రెస్ చేసేయడమే. చేసిన తర్వాత చూడండి, ఇది డిస్ప్లే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఒక్కొక్క మోడల్ ఒక్కొక్కలా ఉంటాయండి ఎయిర్ ఫ్రైయర్స్. దీనివల్ల ఏంటంటే ఆయిల్ తక్కువ పడుతుంది అనమాట, డీప్ ఫ్రై చేయని అవసరం లేదు. ఇప్పుడైతే 15 మినిట్స్ అయిపోయిందండి. ఒక్కసారి మూత తీసి చూసేద్దాం. చూసారు కదా, పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. మేము తిని చూసాము. కొత్తిమీర అయితే చల్లేస్తున్నానండి ఫైనల్గా. కొత్తిమీర చల్లేసి అలానే ఉంచేసారంటే మనం తినేటప్పుడు తీసుకుంటే పులుసు బాగుంటుందన్నమాట. ఇప్పుడు air fryer అయితే ఆన్ చేసేస్తున్నామండి. ఇది నేనైతే 190 డిగ్రీస్ దగ్గర పెట్టి ఒక 30 మినిట్స్ పెట్టామండి. 30 మినిట్స్ అయితే పెట్టేసామన్నమాట. పెట్టేసి ఆన్ చేసేసాము. మీకు ఇది చూపించడానికి ట్రై చేస్తాను, ఒకసారి చూడండి లోపల నుంచి ఎలా కనిపిస్తుందో. హాట్ ఎయిర్ వస్తుంది అనమాట, దానివల్ల ఆ కరివేపాకు అంతా ఎగిరిపోతుంది. అదిగో కనిపిస్తుందా మీకు? అలా హాట్ ఎయిర్ వస్తుంది అనమాట. చూసారు కదా, డిస్ప్లేలోంచి చాలా బాగా కనిపిస్తుంది. పిల్లలు కూడా యాంగ్జైటీగా చూస్తున్నారన్నమాట, మధ్య మధ్యలో వెళ్ళి చూస్తూనే ఉంటారు. ఇప్పుడు మధ్యలో ఒకసారి తీయాలన్నమాట, ఎందుకంటే 15 మినిట్స్ తర్వాత ఆ పీసెస్ని టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు 15 మినిట్స్ అయిందండి. ఇక్కడైతే ఆఫ్ చేసాము. ఆఫ్ చేసి ఒక్కసారి బయటికి తీసేసుకుని ఒక్కొక్క ముక్క మంచిగా తిప్పేసుకోండి. ఇప్పుడైనా దీనిపైన ఆయిల్ అప్లై చేసుకోవచ్చు కావాలంటే. ఆయిల్ ఎక్కువ వద్దు అని అనుకుంటే కనుక ఇంకా అవసరం లేదు. కొంచెం పిల్లలు తినేలాగా అయితే మాత్రం కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే కొంచెం స్మూత్గా ఉంటాయి.
జాగ్రత్తగా టర్న్ చేసేసుకోండి, ముక్క విడవకుండా. చూసారు కదా, అన్నీ టర్న్ చేసి పెట్టేశాను. ఇప్పుడైతే మళ్ళీ స్టార్ట్ చేసేస్తున్నాం అనమాట. మళ్ళీ ఇంక ఇది లోపలికి ప్రెస్ చేసేసి స్విచ్ ఆన్ చేయగానే ఇందాక ఎక్కడైతే ఆఫ్ చేసామో అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. 14 మినిట్స్ దగ్గర ఆపాము, అక్కడే స్టార్ట్ అయింది. ఇంకా 14 మినిట్స్ అయిపోయిన తర్వాత ఒకసారి తీసి చూద్దాము. అయిపోయిందండి 14 మినిట్స్. ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుందనమాట. చేసే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. airfryer కూడా చాలా బాగుంది. అలాగే chepala pulusu ఎయిర్ ఫ్రైయర్లో ఫిష్ ఫ్రై నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.